నెల్లూరు జిల్లా సంగం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా మలేరియా అధికారిని హుస్సేనమ్మ సందర్శించారు. ఆశా కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. గ్రామాల్లో లార్వా సర్వే చేపట్టాలని సూచించారు. వర్షాకాలం నేపథ్యంలో గ్రామాలలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. జ్వరాలపై ఆశా కార్యకర్తలు ప్రజలకు అవగాహన కల్పించాలని తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వర్షాల నేపథ్యంలో ప్రజలు నివాసాల పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని పేర్కొన్నారు. మలేరియా పట్ల ప్రజలు అవగాహన కలిగి ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో doctor Srinivasulu Reddy, sub unit officer Khader Basha, Jaleel, Madhava తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క సంగం పీహెచ్సీని విజిట్ చేయడం ముఖ్య ఉద్దేశం, ఎవరి మంత్ ఫస్ట్ ట్యూస్డే వచ్చేసి ఆశా డే మీటింగ్ జరుగుతుంది. అందువల్ల మనం ఈ మీటింగ్ అటెండ్ అయ్యి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఇన్స్ట్రక్షన్స్, మన ఎన్విబిడిసిపి ప్రోగ్రామ్స్ గురించి, ఫీల్డ్ లెవెల్లో ఏమేమి యాక్టివిటీస్ ఇంప్లిమెంట్ చేయాలి దానిపైన మనం రివ్యూ చేయడానికి ఇక్కడికి వచ్చి ఉన్నాము. కాబట్టి ప్రస్తుతం వర్షాకాలంలో మనకి మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా జ్వరాలు ఎక్కువగా ప్రబలేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మన సంఘం ప్రజలందరూ కూడా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. ఒకవేళ నీరు అవసరమైతే గిన వాటిపైన మూతలు ఉంచడము, తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే అన్న మనకి మలేరియా దోమల వలన మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, అలాగే ఫైలేరియా, జపనీస్ ఎన్సెఫలైటిస్ లాంటి జ్వరాలు రాకుండా ఉండేదానికి అవకాశం అనేది ఉంటుంది. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మన ఇంటి పరిసరాల్లో breeding places, larva breeding places identify చేయడం, వాటి రిమూవ్ చేసుకోవాలి. కాబట్టి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలంటే నీరు నిల్వ లేకుండా చూసుకోవడంతో పాటు మన ఇంటి చుట్టుపక్కల పగిలిపోయినటువంటి సీసాలు కానివ్వండి, డ్రమ్ములు కానివ్వండి, తొట్లు, నెక్స్ట్ అలాగే కొబ్బరి బోండాలు, టైర్స్, రోళ్ళు ఇలాంటివన్నీ కూడా లార్వా బ్రీడింగ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని కూడా మన ఇంటి పరిసరాలు లేకుండా చూసుకోవాలి. దాంతోపాటు కూడా మనము ఏదైనా ఫీవర్ లక్షణాలు ఏదైనా ఉన్నట్లయితే మన సమీపంలో ఉన్నటువంటి ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించినట్లయితే అక్కడ మీకు కావాల్సినటువంటి టెస్టింగ్ కానివ్వండి, ట్రీట్మెంట్ కానీ ఉచితంగా చేయబడడం జరుగుతుంది. అదేవిధంగా మనం వారానికి ఒకసారైనా కనీసము ఇంట్లో ఉన్నటువంటి నీటిని అన్నిటిని కూడా పడబోసి తర్వాత ఫ్రెష్గా నింపుకోవడం వల్ల మనకు దోమలు వృద్ధి కాకుండా ఉండేదానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఇంటికి వచ్చినటువంటి ఆశా ఏఎన్ఎంస్ కానివ్వండి, వచ్చినప్పుడు వాళ్ళు చెప్పేటువంటి ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మీరు పాటించి చేసినట్లయితే గిన ఎవరు కూడా ఈ యొక్క వర్షాకాలంలో దోమల వల్ల కలిగే వ్యాధులకు గురి కాకుండా ఉండేదానికి అవకాశం అనేది ఉంది. Thank you.
Madina watch 5000 రకాల మోడల్ వాచెస్, 50 కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు 17వ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. 6 దశాబ్దాలుగా మా చెయ్యి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. 3000 రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి 500 రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం 3 రోజులు మాత్రమే. మదీనా వాచ్. మా బ్రాంచ్లు trunk road, MGB mall, RTC bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.